నేను ఏ విధంగా నా ఓటు హక్కును వినియోగించుకున్నానో మీరు కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. చాలా గుడ్ న్యూస్ ఏంటంటే, ఇప్పుడు సిటిజన్స్ చూడండి, యూత్ని, ఎడ్యుకేటెడ్ యూత్ పర్సంటేజ్ పెరిగింది. ఓటు ఇంట్లో ఉండకండి. ఇదే డెమోక్రాటిక్ చివరి ఎలక్షన్ అని కొందరు అంటున్నారు. చాలా ఇంపార్టెంట్, బయటికి రండి. మార్పు రావాలి, మార్పు కావాలని మీరు ఎడ్యుకేటెడ్ హ్యా ఎందుకులే మళ్ళా వాళ్ళే వస్తారు. లేదు, మీ ఓటును మీరు వినియోగించుకోండి. ప్రతి ఒక్కరికి వినియోగించుకొని ఎంకరేజ్ చేయండి. మీకు నచ్చిన వారికి ఓటు, క్రిమినల్స్కి ఓటు వేయకండి. ఆలోచించి ఓటు వేయండి. Thank you. Media మిత్రులు, ఇది అర్జెంటుగా బ్రాడ్కాస్ట్ చేయండి. విశాఖపట్నం ఎంపీగా నేను పోటీ చేస్తున్నానని తెలుసు. నేను ఎవరికి ఇప్పుడు చెప్పకూడదు, మన గుర్తు చెప్పకూడదని ఆర్ఓస్ ఇచ్చిన రూల్స్ ప్రకారం నేను ఫాలో అవుతున్నాను. ఎస్కోట బూత్ థర్టీ ఫోర్ థర్టీ త్రీలో వైసీపీకే ఓట్లేయండి, ఫ్యాన్కే ఓట్లేయండి అని మాఫియా టైపు యాక్టివిటీ చేస్తున్నారు. విజయనగరం కలెక్టర్ గారికి, విశాఖపట్నం కలెక్టర్ గారికి నేను కంప్లైంట్ ఫైల్ చేశాను. ఇప్పుడు పదకొండు ముప్పై ఆరు అయింది. వారు ఇమీడియట్గా రెక్టిఫై చేయమంటారు. ఏమంటారు? ఆరు పోలింగ్ ఆఫీసరు, అరే మాకు ఇక్కడ నేను ఒక్కనే ఉన్నాను, రిలీవర్ లేరు సార్ పంపండి అని మా ఏజెంట్ రెడ్డి యేసుపాదం గారితో చెప్పారు. కనుక ఎస్కోట నియోజకవర్గం అంతా అవినీతి జరుగుతుంది. ఇరవై ఒక్క మంది కోఆర్డినేటర్లు తిరుగుతున్నారు. మీరేం చేయాలి అంటే ఇమీడియట్గా ఇది ఎక్స్పోజ్ చేస్తే కనీసం ఎస్కోట్ వరకు మరలా ఎలక్షన్ పెట్టాలి. ఇప్పుడు బాగుంది. తత్మై నేను ఇప్పుడు ఒక ఇరవై ముప్పై బూతులు తిరిగాను. కొన్ని ఈవీఎంలు డిలే అయింది. Otherwise it's going well. Youth బాగా బయటకు వస్తున్నారు, వృద్ధులు బాగా బయటకు వస్తున్నారు, ఎప్పుడు ఓటు వేయని వారు బయటకు వస్తున్నారు, మార్పు కోరుకుంటున్నారు. నేను అలా ఓటేసాను, మీరు కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. Thank you very much.